వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ అంబటి రాంబాబు ఈయన మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎవరి మీద మేము ఇన్ని కేసులు కట్టలేదు, వల్లభనేని వంశీని ఇన్ని రోజులు జైల్లో పెట్టారు, గతంలో మేము పెట్టామా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఈయన. అంబటి రాంబాబు, రాష్ట్రంలో యాక్టివ్గా పనిచేసిన తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద మీరు అనేకమైన కేసులు కట్టారు. ఏ తప్పు చేయనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు 53 రోజులు అన్యాయంగా జైల్లో పెట్టారు. మీరు ఏం చేయలేదు. ఏ కాన్స్టిట్యున్సీ చూస్తే ఆ కాన్స్టిట్యున్సీలో మినిమం అంటే మినిమం ఒక 50 కేసులు కట్టారు. ఈ విధంగా రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు పనిచేస్తే అక్కడ మీరు కేసులు కట్టారు. ఇవన్నీ ఎందుకు? సూళ్లూరుపేట నియోజకవర్గంలో నా మీద 12 కేసులు, ఒక రౌడీ షీట్ కట్టిన ఘనత మీ వైఎస్ఆర్సీపీది.